హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ హెల్దీ అయినటువంటి హోటల్లో చేసేటటువంటి aaloo fry చాలా అంటే చాలా బాగుంటుంది. ఈరోజు మీకు సింపుల్గా టేస్టీగా మంచి ఫ్లేవర్తో ఏ విధంగా చేయాలో మీకు చూపిస్తాను. ఇదైతే చేయటం చాలా ఈజీగా చేసుకోవచ్చు. దానికోసం మీకు కొంచెం ఆయిల్ తీసుకొని ఇందులోనికి పోపు దినుసులు అనేది ఇంట్లో చేస్తున్నాం కాబట్టి ఎక్కువగానే తీసుకుంటున్నాను. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి మనకి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనికి కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కలు తీసుకుంటున్నాను. ఒక చిన్న ఉల్లిపాయ అండి. ఇప్పుడు ఇది కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనికి ఒక రెమ్మ కరివేపాకు తీసుకున్నాను. ఇవి మనకి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనికి పసుపు అనేది నేను తీసుకుంటున్నాను. దీంట్లో ఇంకొంచెం ఎక్కువగా పసుపు తీసుకుంటున్నాను, ఎందుకంటే చూడడానికి కానీ టేస్ట్కి కానీ ఈ పసుపు అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు నేను ఈ విధంగా కలుపుకొని ఇందులోనికి పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, జీరా, కొంచెం సాల్ట్ తీసుకొని నేను పేస్ట్ చేశాను. ఇప్పుడు ఇది కూడా నేను తీసుకుంటున్నాను. ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు కూడా మనము ఫ్రై చేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనికి ముందుగా పచ్చి కొబ్బరిని కూడా నేను మిక్సీ వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అది కూడా నేను ఇందులోనికి తీసుకుంటున్నాను. ఈ పచ్చి కొబ్బరి పచ్చిమిర్చి పేస్ట్ ఇదేనండి ఆలూకి మంచి టేస్ట్ని అలాగే మంచి ఫ్లేవర్ని తీసుకొస్తుంది. ఇప్పుడు నేను ఈ పచ్చి కొబ్బరిని కూడా నేను ఇందులోనికి తీసుకుంటున్నాను. దీన్ని మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనికి ముందుగా ఉడికించినటువంటి ఆలూని మనం తీసుకోవాలి. నేను ఆలు బాయిల్ చేసేటప్పుడే కొంచెం సాల్ట్ అనేది నేను తీసుకుంటున్నాను. తీసుకొని నేను చక్కగా బాయిల్ చేసి కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ విధంగా చేయటం వల్ల మనకి ఆలు అనేది చప్పగా ఉండకుండా మనకి కొంచెం సాల్టీగా చాలా అంటే చాలా బాగుండిద్ది. మీకు ఇష్టమైతే సాల్ట్ వేసి బాయిల్ చేసుకోండి, లేకపోతే సాల్ట్ వేయకుండా కూడా బాయిల్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా నేను కలుపుకుంటున్నాను. మనకి సాల్ట్ కనుక తక్కువైపోతే ఇప్పుడు తీసుకోవచ్చు. ఈ ఆలు అనేది మెత్తగా ఉడికించుకోకూడదు, అలా అని పచ్చిగా కూడా తీసుకోకూడదు.
ఈ విధంగా మనకి ముక్క అనేది చెదరకుండా మనము బాయిల్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుండిద్ది. చూడండి, ఇప్పుడు ఇవన్నీ కూడా నాకు రెడీ అయిపోయినాయి. నాకైతే సాల్ట్ తక్కువైంది, కొంచెం సాల్ట్ తీసుకుంటున్నాను. సాల్ట్ తీసుకొని కొంచెం సేపు కనుక నేను వీటిని కొంచెం ఫ్రై చేసుకుంటే నాకు చాలా టేస్టీ అయినటువంటి హోటల్లో చేసేటటువంటి aaloo fry అనేది రెడీ అయిపోయింది. ఈ ఆలూ ఫ్రైకి మెయిన్గా అల్లం పచ్చి కొబ్బరేనండి, మంచి ఫ్లేవర్ని తీసుకొచ్చేస్తుంది. హోటల్లోనే కాదు ఇంట్లో కూడా ఈ విధంగా రెడీ చేసి అందరు కనుక తినిపించినట్టయితే వాళ్ళు హెల్తీగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.